కొన్ని కంపెనీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాయని చెప్పేసి, ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందు చెప్పి తర్వాత మనం మనకి కమిట్మెంట్ ఇచ్చిన డెవలప్మెంట్స్ చేయకపోతే ఎవరిని అడగాలి అప్పుడు? అంటే వెంచర్ ఓనర్ వెంచర్లో ప్లాట్లను నమ్ముకొని వెళ్ళిపోతాడు, సంబంధం లేదన్నట్టుగా ఉంటుంది. అప్పుడు చూస్తేనేమో ఇంటర్నల్గా డెవలప్మెంట్స్ ఉండవు, అప్పుడు ఎవరిని అడగాలి పోయి?
అందుకే కదా సార్ రేరా ఉంది, అందుకే కదా ఇప్పుడు రేరా రావడం వల్ల అక్కడ ఏం వర్క్ చేయకుండా మీకు ప్లాట్ అమ్మారనుకోండి, ఏం డెవలప్మెంట్స్ మీకు బ్రోచర్లో ఏదైతే అమ్యూనిటీస్ ఇస్తున్నారో ఆ బ్రోచర్లో తూచా తప్పకుండా చేయకపోతే మీరు డైరెక్ట్ వెళ్ళి రేరాకి కంప్లైంట్ చేయొచ్చు. రేరా చూసుకుంటుంది అంతా కూడా.
రేరా మనకి మనం కట్టిన డబ్బులు మనకి రిటర్న్ ఇప్పిస్తుందా లేకపోతే డెవలప్ అయ్యేలాగా చూస్తారా వాళ్ళు?
రేరా చూసుకుంటుంది అంతా కూడా.
నమస్తే. మనం మామూలుగా ఎక్కడైనా కొత్త వెంచర్లో ప్లాట్ మీద ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎవరిని అడగాలి? ఈ ప్లాట్ గురించి మనకి డీటెయిల్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు? అంటే ఎట్లాగో వెంచర్ చేసిన వాళ్ళు అక్కడ ఉండొచ్చు, అయినప్పటికీ ఈ ప్లాట్ గురించి మనకి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చి అంటే మన బెనిఫిట్ కోరుకునే వాళ్ళు మనకి వాళ్ళ దగ్గర నుంచి మనం ఎటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషనే కాకుండా మనం ఒక కొత్త వెంచర్లో ఒక ప్లాట్ కొనేటప్పుడు మనం సొంతంగా మనం ఎటువంటి వెరిఫికేషన్లు చేసుకోవాలి, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇట్లాంటి కొన్ని విషయాల గురించి ఈరోజు మనం మన రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ లక్ష్మణరావు గారితో చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, అయితే ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఎక్కడైనా కొత్త వెంచర్ నాకు అనిపించింది, నాకు రోడ్ కనెక్టివిటీ కానీ హైవేకి చాలా దగ్గరలో ఉంది, రోడ్ కనెక్టివిటీ బాగుంది, అండ్ ప్లాట్ చూస్తే కూడా లోపల మనకి ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కూడా మంచిగానే అనిపించింది. అయినప్పటికీ ఇవన్నీ బయటకు కనిపించినప్పటికీ ఒక కొత్త వెంచర్లో నేను ఒక కొత్త ప్లాట్ నేను పర్చేజ్ చేస్తున్నప్పుడు నేను ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని అది చూస్ చేసుకోవాలంటారు ప్లాట్?
సార్, ముందుగా మీరు చెక్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మీరు ప్లాట్ కొనే ముందు అక్కడ ప్రైస్ ఎలా ఉందని చెక్ చేసుకోవాలి. అఫోర్డబుల్ ప్రైస్ ఉందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు కొనే ముందు పక్క వెంచర్లో ఎలా ఉంది డెవలప్మెంట్స్, ఇప్పుడు నువ్వు తీసుకునే వెంచర్లో డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని రేట్స్ కూడా ఎలా ఉన్నాయని ఒకసారి కంపేర్ చేసుకోవాలి. దాంతోపాటు మనకు లొకేషన్ హైలైట్స్ ఏమున్నాయి, నువ్వు అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేసే ముందు అక్కడ నువ్వు పెరగడానికి అవకాశం ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ప్లాట్ కొనే ముందు అక్కడ ఆ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఏమొచ్చినాయి, వచ్చే కమింగ్ సూన్ ఏమున్నాయి, స్టేట్ గవర్నమెంట్ ఏమి ఇస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇస్తుంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకొని అక్కడ అవన్నీ డెవలప్మెంట్స్ ఉన్నాయనుకోండి తప్పకుండా అక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. దాంతోపాటు లీగాలిటీ పరంగా ఎలా ఉంది కంపెనీ, సో లీగాలిటీ పరంగా మనకు అక్కడ ఆ ప్రాజెక్ట్కి హెచ్ఎండిఏ పరిధిలో ఉందా, లేకపోతే డిటిసిపి పరిధిలో ఉందా, లేక ముడా పరిధిలో ఉందా, ఇంకా వేరే ఏదైనా అథారిటీలో ఉందా. సో అదొకసారి చెక్ చేసుకోవాలి. దాంతోపాటు ఆ ప్రాజెక్ట్కి ఎల్పి నెంబర్ ఉందా అనేది చెక్ చేసుకోవాలి మెయిన్. సో ఎల్పి నెంబర్ ఉందా, దాంతోపాటు రేరా ఉందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి సార్.
సరే, ఎల్పి నెంబర్లు ఎన్ని ఉంటాయి మామూలుగా? ఫైనల్ ఎల్పి అంటుంటారు ఒక్కోసారి.
ఫస్ట్ వచ్చేసి మనకు డెవలప్ చేయడానికి నార్మల్ ఎల్పి ఉంటుంది సార్ ఒకటి. దాని తర్వాత మార్టిగేజ్ రిలీజ్ అయిన తర్వాత మనకు ఫైనల్ ఎల్పి వస్తుంది. సో ఫైనల్ ఎల్పి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం కన్స్ట్రక్షన్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది అన్నట్టు. సో ఈ రెండు ఎల్పి ఉంటుంది, ఫస్ట్ ఒకటి ఉంటుంది, సెకండ్ ఒకటి ఉంటుంది. సో మనం చూసుకోవాల్సింది ప్రాజెక్ట్కి ఎల్పి నెంబర్ ఉంది, అది ఒకసారి చెక్ చేసుకోవాలి. దాంతోపాటు మనకు రేరా అనేది కంపల్సరీ, రేరా ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాలి. సో రేరా కంపెనీకి కూడా ఉందా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. దాంతోపాటు మనం ప్లాట్ కొన్న తర్వాత లీగాలిటీ పరంగా చూసుకుంటే లింక్ డాక్యుమెంట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తున్నాను అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. నార్మల్ కొన్ని కంపెనీస్ ఎలా అంటే 1954 నుంచి ఇస్తుంటాయి, కొన్ని 40 ఇయర్స్, కొన్ని 30 ఇయర్స్ ఉంటాయి. సో మీరు కొనే వెంచర్లో ఎప్పటి నుంచి మీకు లింక్ డాక్యుమెంట్ ప్రొవైడ్ చేస్తున్నారు అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
అంటే ఎప్పటి నుంచి ఇస్తే మనకి లింక్ డాక్యుమెంట్ మనం దాన్ని జెన్యూన్ అనుకోవచ్చు?
డిపెండ్స్ ఆన్ కంపెనీస్, ఆ వెంచర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ వరకే ఇస్తారు. సో కొన్ని కంపెనీస్ కొన్ని అంటే ఆ ల్యాండ్ అనేది ఎన్ని చేతులు మారినాయి, ఈరోజు ఎవరు అమ్ముతున్నారు అనేది అక్కడ బేస్ చేసుకొని అవే లింక్ డాక్యుమెంట్స్ ఉంటాయి. సో లింక్ డాక్యుమెంట్ అనేది నార్మల్గా అయితే 40 ఇయర్స్ నుంచే ఉంటాయి, లేదు కొన్ని కంపెనీస్ 30 ఇయర్స్ కూడా ఇస్తుంటాయి. సో అలా ఆ ప్రాజెక్ట్కి ఎక్కడి నుంచి ఇస్తుంది అనేది ఆ కంపెనీ చూసుకుంటుంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి ఎప్పటి నుంచి ఇస్తున్నది. దాంతోపాటు 24x7 మీకు సెక్యూరిటీ ఇస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే రేపు పొద్దున మీరు కొన్న తర్వాత వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అది ఎలా ఉంటుందంటే వదిలేసిన ఇల్లు ఎలా అయితే ఉంటుందో అలా అయిపోతుంది వెంచర్. సో వీళ్ళు ఏమైనా మెయింటెనెన్స్ ఇస్తున్నారని కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు కొన్నప్పుడు ఏ విధంగా ఉంటుందో వెంచరు, రేపు నీకు అవసరానికి అమ్ముకునే విధంగా కూడా ఉండాలి. ఎందుకంటే ఈరోజు నువ్వు కొన్నటప్పుడు ఎంత నీట్గా చేస్తారు కంపెనీ, రోడ్స్ ఉంటాయి, అవన్నీ ప్లాంటేషన్ ఉంటాయి, ఎలక్ట్రిక్ పోల్స్ ఉంటాయి, తర్వాత నీ ప్లాట్ దగ్గర నీ ప్లాట్ నంబర్ ఉంటుంది ఈరోజు కొనేటప్పుడు. కానీ రేపు పొద్దున నువ్వు అమ్మేటప్పుడు కూడా ఆ విధంగా ఉండాలి. అంటే మెయింటెనెన్స్ కంపల్సరీ.
అంటే మరి ప్లాట్ నెంబర్లు కూడా లేకుండా ఉంటాయా మనం అమ్మేటప్పటికి?
ప్లాట్ నంబర్ అనేది స్టార్టింగ్లో డెవలప్మెంట్ చేసేటప్పుడు ప్లాట్స్ నంబరు వేయరు, బట్ డెవలప్మెంట్స్ అన్నీ అయిన తర్వాత కంపల్సరీ నంబరింగ్ ఇస్తారు. మీ ప్లాట్కి నంబరింగ్ ఇస్తారు, మీ ప్లాట్కి అద్దురాలు కూడా ఉంటాయి, 4 అద్దురాలు కూడా వేసిపిస్తారు వాళ్ళు, కంపెనీ వాళ్ళు. సో దాంతోపాటు ఎవరిని ప్లాంటేషన్ ఇస్తారు నీ ప్లాట్ వరకు. నీ ప్లాట్ వరకు డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, తర్వాత దాంతోపాటు వాటర్ కనెక్షన్ కూడా ఇస్తారు. ఎందుకంటే యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారమైన డిటీసీపీ నామ్స్ ప్రకారమైన ఇవన్నీ ఇవ్వాలి. ఎందుకంటే లేకుంటే ఒప్పుకోదు, అది నామ్స్ ఒప్పుకోదు కాబట్టి. సో అవన్నీ ఇవ్వాలి. దాంతోపాటు మెయింటెనెన్స్ మ్యాండేటరీ సార్. ఎందుకంటే మెయింటెనెన్స్ ఇవ్వడం వల్ల రేపు నీ అవసరానికి అమ్ముకునే విధంగా ఉండాలి అంటే మెయింటెనెన్స్ అనేది 5 years or 10 years ఇది ఇస్తున్నారు లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
దానికి ఏమైనా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారా మెయింటెనెన్స్కి వెంచర్ వాళ్ళు?
కొన్ని కంపెనీస్ అనేది కార్పొరేట్ ఫండ్ లాగా తీసుకుంటారు, కొన్ని కంపెనీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారు సార్ అది.
Depends on company choice అది. కొన్ని కంపెనీస్ ఉన్నాయి మనకు, ఎందుకంటే 5 years వరకు ఫ్రీ ఇస్తారు.
ఇప్పుడు మీరు అన్నారు కొన్ని కంపెనీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తాయని చెప్పేసి. ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తామని చెప్పేసి వాళ్ళు ముందు చెప్పి తర్వాత మనం మనకి కమిట్ అంటే కమిట్మెంట్ ఇచ్చిన డెవలప్మెంట్స్ చేయకపోతే ఎవరిని అడగాలి అప్పుడు?
సో ఇప్పుడు మనము
ఇప్పుడు మీరు అన్నట్టు వెంచర్ ఓనర్ వెంచర్లో ప్లాట్లను నమ్ముకొని వెళ్ళిపోతాడు, సంబంధం లేదన్నట్టుగా ఉంటుంది. అప్పుడు చూస్తేనేమో ఇంటర్నల్గా డెవలప్మెంట్స్ ఉండవు. అప్పుడు ఎవరిని అడగాలి పోయి?
అందుకే కదా సార్ రేరా ఉంది, అందుకే కదా ఇప్పుడు రేరా రావడం వల్ల ఎవరికి అదృష్టం అంటే కస్టమర్కే. ఈరోజు రేరా అక్కడ ఏం వర్క్ చేయకుండా మీకు ప్లాట్ అమ్మారనుకోండి, ఏం డెవలప్మెంట్స్ మీకు బ్రోచర్లో ఏదైతే అమ్యూనిటీస్ ఇస్తున్నారో ఆ బ్రోచర్ల తూచా తప్పకుండా చేయకపోతే మీరు డైరెక్ట్ వెళ్ళి రేరాకి కంప్లైంట్ చేయొచ్చు. రేరా చూసుకుంటుంది అంతా కూడా. ఎందుకంటే రేరా
చూసుకోవడం అంటే ఏం చూసుకుంటా సార్? అంటే రేరా మనకి మనం కట్టిన డబ్బులు మనకి రిటర్న్ ఇప్పిస్తుందా, లేకపోతే డెవలప్ అయ్యేలాగా చూస్తారా వాళ్ళు?
అనేది నిఘా సంస్థ సార్. సో ఈ కంపెనీ చేస్తుందా లేదా అనేది వాళ్ళు ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేస్తుంటారు. పలానా కంపెనీ వాళ్ళు రిజిస్టర్ అయిన తర్వాత వీళ్ళు ఆ బ్రోచర్లు ఇచ్చేది కస్టమర్కి ఇస్తున్నారు లేదా అని చెక్ చేస్తుంటారు వాళ్ళు. సో చేయకపోతే ఏం చేస్తారంటే వాళ్ళతో చేపిస్తారు. అది డబ్బులు రిటర్న్ అనేది ఇప్పించరు. కాకపోతే సో ఏదైతే బ్రోచర్ ఇస్తారు కదా మీకు, బ్రోచర్లు ఇచ్చినప్పుడు మీకు అన్ని హైలైట్ చెప్తారు కదా, మేము మా దగ్గర తీసుకోండి, మేము ఇవన్నీ మీకు అమ్యూనిటీస్ ఇస్తున్నాం అని చెప్తారు కదా. సో ఆ రోజు అవన్నీ చేయకపోతే ఆ బ్రోచర్ తీసుకొని మీరు రేరాకి వెళ్తే రేరా వాళ్ళు ఆ వర్క్ చేపిస్తారు. ఎందుకంటే మార్టిగేజ్ అనేది కంపల్సరీ ఉంటుంది సార్. ప్రతి వెంచర్లో 25% మార్టిగేజ్ ఉంటుంది. సో ఆ మార్టిగేజ్ రిలీజ్ చేయాలంటే ఈరోజు అవన్నీ డెవలప్ చేస్తేనే మార్టిగేజ్ రిలీజ్ అవుతుంది గవర్నమెంట్.
కమిట్ అయిన డెవలప్మెంట్స్ అన్ని కంప్లీట్ చేయాలి.
సో అప్పుడు కంపెనీ బెనిఫిట్, అప్పటిదాకా కంపెనీ బెనిఫిట్లో ఉండదు, ఎందుకంటే నార్మల్గా అమ్మేసుకుంటారు. బట్ ఎప్పుడైతే ఆ మార్టిగేజ్ రిలీజ్ చేస్తారో ఆ మార్టిగేజ్ ప్లాట్ అమ్ముకుంటేనే కంపెనీ లాభాల్లో ఉంటుంది. అప్పటి వరకు నష్టాల్లో ఉండొచ్చు. ఎందుకంటే 25% అంటే ఆల్మోస్ట్ సగం ప్లాట్లు అక్కడే వెళ్ళిపోతాయి. సో ఈ ఉన్న ప్లాట్లకి ఆ డెవలప్మెంట్ ఛార్జెస్ అవన్నీ కూడా దాంట్లో వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే మార్టిగేజ్ ప్లాట్ రిలీజ్ అవుతాయో అప్పుడు అమ్ముకుంటేనే కంపెనీ లాభాలు ఉంటుంది. కాబట్టి కంపెనీ తప్పకుండా బ్రోచర్లో ఏదైతే మనకు కమిట్మెంట్ ఇస్తుందో, ఏదైతే ప్రామిస్ చేస్తుందో అవి కంపల్సరీ చేసిస్తుంది. ఎందుకంటే నామ్స్ ఒప్పుకోదు ఏ అథారిటీ కూడా, డిటీసీపీ కానీ హెచ్ఎండి కానీ వాళ్ళు ఒప్పుకోరు ఇప్పుడు. సో తప్పకుండా మనం చేయాల్సిందే, చేసి ఇవ్వాల్సిందే కస్టమర్స్కి అన్నీ కూడా.
ఇప్పుడు లీగల్ డాక్యుమెంట్స్కి అంటే లీగల్ విషయాలకు వచ్చేసరికి డాక్యుమెంట్స్ మనం ఒక లాయర్ని అప్రోచ్ అయ్యి మనం చెక్ చేయించుకోవచ్చు,
మీరు ప్లాట్ కొనే ముందు ఏ ఏ కంపెనీలో అయితే కొంటున్నారో వాళ్ళు మీకు ఏ డాక్యుమెంట్స్ కావాలో అవన్నీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తారా?
వాళ్ళు ప్రొవైడ్ చేసిన డాక్యుమెంట్స్ని మీకు తెలిసిన అడ్వకేట్ ద్వారా మీరు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా లీగల్ ఒపీనియన్ తీసుకొని దాని తర్వాత మీరు ప్లాట్కి అడ్వాన్స్ కట్టుకోవచ్చు సార్.
అయితే కొన్ని వెంచర్స్లో సార్ ఇప్పుడు రేరా ఇన్వాల్వ్ అయినప్పటికీ కూడా, మార్టిగేజ్ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ అయితే జరిగి ఉండవు. మరి అట్లాంటప్పుడు రేరా ఉండి కూడా డెవలప్మెంట్స్ ఎందుకు ఆగిపోయి ఉంటాయి?
అంటే అక్కడ తీసుకున్నప్పుడు రేరా ఉందా లేదా అని కొంతమంది చెక్ చేసుకోరు. సో రేరా ఉందని తెలిసిన వాళ్ళు కంపల్సరీ ఇప్పుడు డెవలప్మెంట్ కాకపోతే వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇస్తున్నారు. కొన్ని కంపెనీస్ కూడా చేస్తున్నాయి.
ఓకే.
సో తెలియక చేయట్లేదు, వాళ్ళు తెలియక కంప్లైంట్ ఇవ్వట్లేదు. కస్టమర్స్కి రేరా ఏం చేస్తుంది అనేది తెలియకపోవడం వల్ల, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వకపోవడం వల్లనే అక్కడ డెవలప్మెంట్ జరగట్లేదు.
సో కంప్లైంట్ చేస్తే కనుక మనకు ఖచ్చితంగా దాని మీద యాక్షన్ ఉంటుంది.
100% యాక్షన్ ఉంటుంది, తీసుకుంటారు వాళ్ళు. ఏదైతే మనకు బ్రోచర్లు ఇచ్చారో ఆ బ్రోచర్లతో అన్నీ తప్పకుండా దగ్గరుండి చేపిస్తారు వాళ్ళు.
అయితే కొన్ని కంపెనీస్ ప్రీ లాంచ్ ఆఫర్లు పెడుతుంటాయి. దాంట్లో కొన్ని మోసాలు జరుగుతాయని మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. ఈ మధ్య కూడా ఒక మంచి కంపెనీ మీదనే జరిగింది, పేరొద్దు కానీ బట్ రీసెంట్గానే జరిగింది అది కూడా. సో ఈ ప్రీ లాంచ్ ఆఫర్లో ఎట్లాంటి మోసాలు జరుగుతాయి?
ప్రీ లాంచ్లో ఎలా ఎల్పి నంబర్ రాకముందుకు మనకు ఒక రేట్ ఇస్తున్నాము, ఆ రేట్లో తీసుకోండి, తర్వాత మనము ఎల్పి నంబర్ వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేస్తూ ఉంటాం. బట్ కొన్ని నమ్మొచ్చు, కొన్ని నమ్మకూడదు అక్కడ. ఎందుకంటే బ్రాండింగ్ ఉన్న కంపెనీస్ అయితే నమ్మొచ్చు, ఎందుకంటే ట్రస్ట్ ఉన్న కంపెనీస్, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నమ్మొచ్చు. కొత్త కంపెనీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళది ఏంటంటే ఇప్పుడు మనం చాలా చూస్తున్నాం మార్కెట్లో, ఈరోజు ఉంటూనే రేపు పోతున్నాయి. సో అలాంటి చిన్న చిన్న కంపెనీలో మనం మోసపోతే చూసి మోసపోవచ్చు. ఎందుకంటే ఎల్పి నంబర్ రాకముందుకు కనీసం ఒక అడ్వాన్స్ ఒక 1000 రూపాయలు కూడా కట్టకండి. కట్టామనుకోండి, ఎల్పి నెంబర్ వచ్చేంత వరకు కూడా కష్టమే ఉంటుంది. ఎందుకంటే కొన్నిసార్లు రాకపోవచ్చు, కొన్నిసార్లు లేట్ రావచ్చు, వస్తుంది బట్ లేట్ రావచ్చు. సో అక్కడ వరకు మనం భయంతో ఉండాల్సి వస్తుంది, వస్తుందా రాదు, డబ్బులు కట్టిన తర్వాత రిజిస్ట్రేషన్ కాకపోతే మనం ఎంత భయం ఉంటుంది. సో ఆ భయం మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎల్పి నంబర్ రేరా ఉన్న ప్రాజెక్టులనే మనం ఇన్వెస్ట్ చేస్తే మనం సేఫ్ ఉంటాము, కంపెనీ వాళ్ళకు కూడా బాగుంటుంది.
ఓకే సార్, అయితే మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు. సో మా వ్యూవర్స్ కనుక మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీ సజెషన్స్ మీద, మీ సలహాల మీద బేస్ చేసుకొని ఒకటి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మిమ్మల్ని ఎట్లా కమ్యూనికేట్ అవ్వాలి, వాళ్ళు ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి?
నా నంబర్ ఇస్తానండి. నా నంబర్ వచ్చేసి, నా పేరు laxman rao, ప్రాపర్టీ అడ్వైజర్ నేను. సో నా నంబరు 9985461478. ఈ నంబరు కాల్ చేస్తే నేను ఎప్పుడు కూడా అందుబాటులోకి ఉంటాను. Thank you.